SV6 News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ప్రముఖ ఫుట్ బాల్ క్రీడాకారుడు పవన్ శుక్లా మృతి చెందడం పట్ల Gymkhana sports authority of Telangana రాష్ట్ర జిల్లా యువజన స్పోర్ట్స్ ఆధ్వర్యంలోని జింకానా క్రీడా మైదానంలో సంతాప సభను నిర్వహించి శ్రద్ధాంజలి ఘటించారు. జింకానా గ్రౌండ్ లో జరిగిన ఈ సంతాప సభ జిల్లా యూత్ స్పోర్ట్స్ అథారిటీ అధికారి సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సంతాప కార్యక్రమానికి అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకులు చీరా సత్యనారాయణ, బిఎన్ శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పవన్ శుక్లా చిత్రపటానికి నివాళులు అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం 2 నిమిషాల పాటు మౌనం పాటించి పవన్ శుక్లాతో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. ముఖ్యంగా పవన్ శుక్లా జింకానా గ్రౌండ్ లో ఫుట్బాల్ కోచ్ గా క్రీడాకారులకు అందుబాటులో ఉంటూ వారికి శిక్షణ ఇచ్చేవాడని, వారి పిల్లలను ఏ విధంగా క్రీడల పట్ల ప్రోత్సహించాలని కూడా సూచించేవారని, ఆయన ఆధ్వర్యంలో ఎంతో మంది క్రీడాకారులు తయారయ్యారన్నారు. పవన్ శుక్లా సతీమణి 4 ఏళ్ల క్రితం నలుగురి ఆడపిల్లలకు జన్మనిచ్చి చనిపోయిందని, ఆ పిల్లలు అనాథలు అవటంతో వారికి football, hockey, Gymkhana sports association అండగా నిలిచి వారి కుటుంబానికి, పిల్లలకు ఆసరాగా ఉండేందుకు తోచినంత సహాయాన్ని కూడా అందిస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికీ 6 లక్షల నగదు శ్రీకాంత్, బిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో దాతల ద్వారా డబ్బులు సమకూర్చగా జింకానా క్రీడా మైదానం నుండి సుమారు 1,50,000 ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా క్రీడాకారులు మాట్లాడుతూ వారి కుటుంబానికి వెన్నంటి ఉంటామని హామీ ఇచ్చారు. పార్సీ స్కూల్ కు చెందినటువంటి మేనేజ్మెంట్ ఆ పిల్లలకు విద్యా సౌకర్యం కల్పిస్తుందని, తోటి కోచ్ల క్రీడాకారులు ఆ కుటుంబానికి ఆసరాగా ఉంటామని పేర్కొన్నారు.
చిన్న పాప 5th క్లాస్లో, పెద్ద పాప చదువుతుంది. అతను పార్సీ స్కూల్లో చదువుకున్నాడు. పార్సీ స్కూల్ 105 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. 100 సంవత్సరాలకి సెలబ్రేషన్ కమిటీగా చైర్మన్గా ఎక్స్ స్టూడెంట్స్, వాళ్ళ క్లాస్మేట్స్ గత 4 రోజుల నుంచి వాట్సాప్ ద్వారా ఒక మెసేజ్ ద్వారానే ఒక 6 లక్షల రూపాయలు మానవతా దృక్పథం మీద ఆ పిల్లలకి ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి, వాళ్ళ జీవితం ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి అందరూ కూడా వారి శేష జీవితంలో వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా ఎలాంటి డిస్టర్బెన్స్ జరగొద్దనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఇవాళ స్కూల్ మేనేజ్మెంట్ కూడా ఆ ఇద్దరు పిల్లలు కూడా అదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి వాళ్ళ సహాయ సహకారాలు అందించడమే కాకుండా దాని తర్వాత ఏమున్నా కానీ ఆ బాధ్యత నేను తీసుకుంటానని ఆ చనిపోయిన రోజు ప్రశాంత్ గారికి, వాళ్ళ పెద్దన్నయ్య గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు వాళ్ళిద్దరు పిల్లలు కూడా మా ఒక బాధ్యత, వాళ్ళ క్లాస్మేట్స్ అనుకోండి, వాళ్ళ బ్యాచ్మేట్స్ అనుకోండి, ఎక్స్ స్టూడెంట్స్ అనుకోండి, స్కూల్ బాధ్యత వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా 10th complete అయ్యేంత వరకు, దాని తర్వాత కూడా వాళ్ళ జీవితం సాఫీగా జరగాలని చెప్పేసి ఈరోజు జిమ్ఖానా గ్రౌండ్స్లో స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు అతను కోచ్గా పనిచేస్తున్నాడు కాబట్టి ఈరోజు సంతాప సభ ఏర్పాటు చేసి మమ్మల్ని పిలిచినందుకు ధన్యవాదాలు. ఇప్పుడే విన్నాం, football association, hockey association, different associations కూడా ఆ పిల్లలకి ఇద్దరికి కూడా రాబోయే కాలంలో వాళ్ళ జీవితంలో వాళ్ళు నిలదొక్కుకోవడానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తానని, ఆ వచ్చిన ప్రతి పైసాను కూడా వాళ్ళ జీవితంలో ముందుకెళ్ళడానికి ప్లాన్ చేసేసి దాన్ని పెట్టడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇవాళ వాళ్ళ అన్నయ్య కానీ, వాళ్ళ ఇంకో చిన్న అన్నయ్య కానీ, వాళ్ళ మదర్ కానీ, వాళ్ళ ఫాదర్ కానీ గత 2 సంవత్సరాల నుంచి పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్నారు. రేపు రాబోయే కాలంలో కూడా అదే విధంగా చూడాలని చెప్పేసి ఎప్పుడు వారికి కావలసిన సహాయ సహకారాలు ఉంటే కంపల్సరీగా మేము ముందుండి నడిపిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అండ్ స్పోర్ట్స్ ఆఫీస్ హైదరాబాద్ మరియు జిమ్ఖానా గ్రౌండ్లో ఫుట్బాల్ క్రీడాకారుడిగా, ఫుట్బాల్ కోచ్గా పనిచేసినటువంటి మా తోటి ఉద్యోగి శ్రీ పవన్ శుక్లా ఫుట్బాల్ కోచ్ గారు క్యాన్సర్ వ్యాధితో మరణించిన సందర్భంగా ఇక్కడ ఆఫీస్ తరపు నుంచి మరియు తన క్లాస్మేట్స్ అయినటువంటి శ్రీకాంత్ గారు, శ్రీనివాస్ గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆజాం గారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ప్రశాంత్, దాదా అందరూ ప్రతి ఒక్కరు కోచెస్ అందరి తరపు నుంచి మేము ఇక్కడ సంతాప సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఆజాం.
దాన్ని ప్రతి ఒక్కరు వచ్చేసేసి పవన్ శుక్లా గారి మీద ప్రేమతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా మేమందరం కలిసి అతనికి, అతని ఫ్యామిలీకి మనస్ఫూర్తిగా నివాళులు అర్పించడం జరిగింది. తప్పకుండా పవన్ శుక్లా గారి ఆత్మ శాంతించాలని, వారి యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి, మనోధైర్యాన్ని ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ ముందుకెళ్ళే విధంగా మరి భగవంతుడు ఆశీర్వదిస్తాడు తప్పకుండా. దాని ఇలాంటి కార్యక్రమానికి మరి వాళ్ళ క్లాస్మేట్స్ శ్రీకాంత్ గారు కావచ్చు, శ్రీనివాస్ గారు కావచ్చు, దాదాపుగా ఇప్పటికే 6 లక్షల రూపాయలు వాళ్ళ పార్సీ స్కూల్ తరపు నుంచి, అల్యూమినియం బ్యాచ్ తరపు నుంచి ఇప్పటి వరకు జమ చేసేసి వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా కోచెస్ ఒక 50,000 రూపాయలు వాళ్ళ ఫుట్బాల్ అసోసియేషన్ తరపు నుంచి దాదా కూడా ఒక 50,000 ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ ఫ్యామిలీకి మేమందరం మనస్ఫూర్తిగా మాకు ఉడత భక్తిగా తోచిన విధంగా ఫుట్బాల్ అసోసియేషన్ తరపు నుంచి ఫుట్బాల్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా కలిసి ఇంకా చాలామంది ఇక్కడ వాళ్ళందరికీ సహాయ సహకారాలు ఇవ్వడానికి వస్తున్నారు. ప్రతి ఎన్పి కూడా అకౌంటబుల్గా చేసి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా వాళ్ళ ఫ్యామిలీకి ప్రతి పైసా అందే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మనస్ఫూర్తిగా తెలియజేసి మా అందరి తరపు నుంచి వాళ్ళ ఫ్యామిలీని మనోధైర్యంగా ఉండే విధంగా, ఆర్థికంగా ముందుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
నా బాల్యమిత్రుడు, నా చెడ్డీ దోస్తు పవన్ శుక్లా సంతాప సభకి నేను రావడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆర్థికంగా వాడు ఫుట్బాల్ ఆడలేని పరిస్థితి, వాళ్ళ కుటుంబం వాళ్ళ పరిస్థితి. అయినా వాడు మనోధైర్యాన్ని కోల్పోలేక ఏదైతే పార్సీ స్కూల్లో మేము చదువుకున్నామో, మా పీటీ సార్ కమలాకర్ సార్ వాడికి ప్రోత్సాహం ఇచ్చి ఆడించి, మరి అదేవిధంగా ఈ జిమ్ఖానా గ్రౌండ్లో అలీం సార్ అని చెప్పి ఉండే ఆ రోజులల్లో మా చిన్నతనాన, ఇప్పుడు ఉన్నారో వారు లేరో తెలియదు. మరి ఏదైతే వాడు ఫుట్బాల్ షూ ఆడాల, గేమ్ ఆడాలంటే ఫుట్బాల్ షూ ఏదైతే ఉందో ఆ రోజులలో నాకు బాగా గుర్తుంది, అలీం సార్ స్పాన్సర్ చేసిండు వాడిని. మరి అటువంటి మిత్రుడు ఇవాళ చనిపోయిండు. మరి వానికి మేమందరం ఇప్పుడు ఇంతకుముందు మా అన్న చెప్పినట్టు, శ్రీకాంత్ అన్న చెప్పినట్టు ఏదో ఉడతభక్తి సాయం మేమందరం చేస్తున్నాము. ఇప్పుడు నాకు 10 నిమిషాలు లేట్ కావడానికి కూడా కారణము, ఒక ఫ్రెండ్, ఒక అమ్మాయి కాలిఫోర్నియా నుంచి ఫోన్ చేసి, బిఎన్ ఇప్పుడే నాకు తెలిసిందిరా, నేను నాతో తోచింది నేను మీకు కాంట్రిబ్యూట్ చేస్తా అని చెప్పి. కుటుంబం అనేది ఎంత పెద్దగా ఉంది మీరు ఆలోచించండి. ఫుట్బాల్ గ్రౌండా, జిమ్ఖానా గ్రౌండా, లేకపోతే ఎక్కడ కాలిఫోర్నియా, ఎక్కడ సౌత్ ఆఫ్రికా, ఎక్కడెక్కడి నుంచి వానికి పవన్ శుక్లాకి కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు బాధపడుకుంటూ. మరి వాడు వరల్డ్ వైడ్గా మా అందరి మధ్యలో ఉన్నాడు. చెప్పుకోవడానికి చనిపోయిండు కానీ మా హృదయాలలో ఎప్పుడు ఉంటాడు. ఇంకా ఫేజ్ 2 ఆ పిల్లల భవిష్యత్తు కానీ ఏదున్నా, ఇప్పుడు ఇప్పటిదాకా ప్రశాంత్ అన్న గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే చూస్తున్నాడో, మరి వాళ్ళు పెద్దగా అయ్యి చదువుకొని పెళ్ళయ్యేదాకా కూడా అదే విధంగా అన్న సపోర్ట్ చేస్తాడని ఆశిస్తూ, మరి ఆర్థికంగా ఏదన్నా ఉంటే దేవుడి దయవల్ల ఇవాళ నేను కానీ, ఆజం కానీ, శ్రీకాంత్ అన్న కానీ మేమందరము దేవుడి దయవల్ల బాగున్నాము. అది ఏదున్నా మేము దగ్గరుండి చూసుకుంటాము. మా సొంత తమ్ముడు అన్నను కూతుర్లు అనుకొని మేము దగ్గరుండి చేస్తాం.